Hi, welcome back to my channel. ఈ రోజు కథ మిస్టర్ రావణ్ పంతొమ్మిదో భాగాన్ని వినేద్దాం. సార్, మీకోసం శ్రీను అనే వ్యక్తి వచ్చాడు అని కాల్ రాగానే జై బ్రుకిటి ముడిపడింది. పంపించమని చెప్పి ఈసారి కాలబేరానికి వచ్చాడో లేక కాలు తీసేస్తానని వార్నింగ్కో అనుకుంటా వర్క్ కంటిన్యూ చేసిన టూ మినిట్స్కి అల్లుడు గారు అంటూ వచ్చాడు శ్రీను. రండి మామగారు అని వెటకారం చేశాడు జై కూడా తగ్గకుండా. మీరు చేసింది ఏమీ బాగలేదు. సాహిని తీసుకెళ్లి ఆ మీరావళి ఫ్యామిలీకి అప్పగించారు. వాళ్ళు సాహిని బ్లాక్మెయిల్ చేసి సాక్ష్యం చెప్పించుకున్నారు. మీరు కూడా అదే చెయ్యలేకపోయారా? సాహి మీకు కూడా భయపడుతుంది కదా అన్నాడు. సాహిని భయపెట్టాలని నేనెందుకు అనుకుంటాను? తన ఆస్తి తనకు రావాలని చేశాను ఇదంతా. మీకు చెప్పలేదు, వచ్చాక సర్ప్రైజ్ ఇవ్వచ్చని చెప్పలేదంతే. మీకు తెలియక వాళ్ళకి సపోర్ట్ చేయమని పంపించారు. వాళ్ళంతా మంచోళ్ళు కాదల్లుడు గారు. సాహి ప్రాణాలకి ప్రమాదం అక్కడుంటే తీసుకుని వచ్చేయండి. వర్క్ ఆపేసి ఇంకేమైనా ఉందా మామా నువ్వు చెప్పేది అని చేతులు స్ట్రెచ్ చేసుకుంటూ దగ్గరికి వెళ్ళాడు జై. లేదు అని శ్రీను డౌట్గా చూస్తుంటే దవడలు కదిలేలా పీకాడు బుగ్గ మీద. శ్రీను పెట్టిన కేక బయటికి వినిపించి స్టాఫ్ అంతా లేచి మరీ క్యూరియస్గా చూశారు, కానీ కనిపించలేదు. ఎందుకు కొట్టారు అల్లుడు గారు అని కోపం దిగమింగుకు అడిగాడు శ్రీను. నీ ఇంకోసారి నా ముందు కథలు పాడితే కొట్టడం కాదు, గొయ్యి తీసి పాతేస్తాను. ఎవడికి చెప్తున్నావు బే స్టోరీలు? నాకు తెలియదు అనుకుంటున్నావా నువ్వు చేసిన హత్యల గురించి అనగానే శ్రీను షాక్ అయ్యాడు. హత్యలు ఏంటి అని తడబడుతుంటే, ఆపే ఇక నీ రంగస్థల నాటకాలు. నీ గురించి నాకన్నా ఎక్కువగా ఎవడికి తెలియదురా. నీ బయోడేటా కలెక్ట్ చేసి మీరావలి సారికి ఇచ్చిందే నేను. సాహి ఆస్తి కోసం నువ్వే నువ్వు వేసే నక్క నాటకాలు, ప్లాన్లు అన్నీ తెలుసురా నాకు. అందుకేగా నీ నుంచి దాన్ని దూరంగా పంపేసింది. సాహి కోసం మా ఇంటి చుట్టూ మనుషుల్ని పెట్టడం నాకు తెలియదు అనుకున్నావా? చాలా తక్కువ అంచనా వేశావు. నీకు ఇంకో దిమ్మ తిరిగే న్యూస్ చెప్పనా? అసలు సాహిని నేను పెళ్లి చేసుకున్నదే నిన్ను ఈ కేసులో ఓడించడానికి బే. మీ కంట్లో పడి దానికి మాయ మాటలు చెప్పి ప్రేమని ముగ్గులోకి దింపి మీరు వద్దు నేనే కావాలని దానితోనే చెప్పించడానికి ఆడిన నాటకం అదంతా. నీ కూతురు సేఫ్గా ఉంది, దానికి సంతోషించు. ఎంత మోసం చేశావురా అని జై కాలర్ పట్టుకోబోయాడు శ్రీను. కానీ తన మీద పడకుండానే ఆ చేతిని వంచేసి బోన్ విరిగేలా కిక్కిచ్చాడు జై. అరుస్తూ వెనక్కి పడిపోయిన శ్రీనుకి చేయి చూసి భయమైంది. పోరా, పోయి చేతికి కట్టు కట్టించుకో, లేదంటే నరికేయాల్సి వస్తుందని నాలుక మడత పెట్టి వార్నింగ్ ఇచ్చాడు జై. రేయ్, నిన్ను వదలనురా. సాహిని మళ్ళీ నా దగ్గరికి తెచ్చుకోకపోతే చూడు, నీ పెళ్ళి జరగలేదని తనతోని చెప్పిస్తాను. అది చెప్పేదేంటి దాని ముఖం? పందింట్లో ఉన్న వెయ్యి మంది ఫోటోలు అండ్ అంటూ తన మ్యారేజ్ సర్టిఫికేట్ ఫోటో కూడా చూపించాడు ఫోన్లో.
రిజిస్ట్రేషన్ చేసేసుకున్నారా ఎప్పుడు అని షాక్ అయ్యాడు శీను. పెళ్ళైన రెండో రోజే సాహిని పంపేశాడని తెలుసుగా. నేను పెళ్లి చేసుకున్నదే లీగల్ పని కోసం అయినప్పుడు అసలైనది ఎలా మిస్ చేస్తాననుకున్నావురా బేకారు వెదవ. పో పోయి నీ కూతురు కాపురం సర్దిద్దుకోపో. తప్పు చేశావు జై. ఇన్ని సంవత్సరాలుగా నేను దేనికోసం ఆశపడుతూ చెయ్యకూడని తప్పులన్నీ చేశాను. లాస్ట్కి ఆస్తిని వదిలేయడానికి కాదు. చూస్తా నీ అంతు వాళ్ళంతు. అంతదాకా వస్తే సాహిని కూడా చంపేస్తాను. వెయ్యిరా, చెయ్యి వేసి చూడు దాని మీద. అది ఇంతకు ముందు నీ ఇంట్లో పనిచేసే సాహి అనుకున్నావా? నా పెళ్ళాం అది. నరికి పోగులు పెడతా దాని వైపు చూసిన. మా సార్ పరువు తీస్తూ నువ్వేసిన కేసు ఫేక్ అని నిరూపించి మా సార్ని కేసు గెలిచేలా చెయ్యకపోతే చూడు అని శపథం చేశాడు జై. నా గురించి పూర్తిగా తెలుసు కూడా ఎంతకు తెగించావంటే నీ పిచ్చితనం జై అని కన్నింగా నవ్వాడు సీను. నీ తప్పులన్నీ నా చేతికి దొరకడం నీ అదృ నీ దురదృష్టం రా. సాహి పేరెంట్స్ని చంపిన దానికి సాక్ష్యం లేదు, కానీ దానికి నువ్వు శిక్ష మాత్రం అనుభవిస్తావు. నేనే వేస్తాను అని శ్రీనుని బయటికి గెంటేశాడు. జైని తక్కువ అంచనా వేశానని తిట్టుకుంటూ చేతిని బాగు చేయించుకోవడానికి హాస్పిటల్కి పరిగెత్తాడు సీను. వాడికిచ్చిన వార్నింగ్తో ఫుల్ ఫైర్ మోడ్లో ఉన్న జైని ఇరిటేట్ చేయడానికి కరెక్ట్ టైంకి కాల్ చేసింది సాహి. ఇదొక్కటి అని విసుక్కుంటూ వీడియో కాల్ లిఫ్ట్ చేసి ఏంటే అని అరిచాడు. దెబ్బకి దడుచుకున్న సాహి గబుక్కున లేచి నిలబడుతూ ఏమైంది సార్ అంత కోపంగా ఉన్నారు అని అడిగింది. ఆ నువ్వు ఇంకా ఫోన్ చేసి విసిగించలేదా అని కోపం వచ్చేసింది. అయ్యో చెప్తే చేసేదాన్ని కదా సార్, అయినా ఇప్పుడు చేశానుగా, కోపం తగ్గించేయండి అని నవ్వింది. దీనికి ఏది అర్థమై సావదు అని తిట్టుకుని ఎందుకు ఫోన్ చేశావు చెప్పు అని అన్నాడు. పొద్దున కూడా చేయలేదు మీరు, ఊరికే మాట్లాడదామని. కొడితే గోవ పగులుద్ది, ఊరికే చేసిందట. చెయ్యొద్దని చెప్పానా లేదా? రోజంతా నీతో మాట్లాడుతూ కూర్చోవడానికి నాకు ఇంకేం పని లేదని అనుకున్నావా? ఒకటి తర్వాత ఒకడొచ్చి నా నెత్తిన డ్యాన్స్ చేయడానికి అని అరిచాడు. విషయం తెలియని సాహి ఫోన్ చేసినందుకే ఎందుకు కోపం తెచ్చుకున్నాడో అని కన్నీళ్లు పెట్టేసుకుంది. తుడువు ముందు వాటిని, నీళ్ళ డ్యామ్ తెరిచినట్టు తెరుస్తావు, పెట్టేయ్ ఫోన్ ముందు అని అన్నాడు. మీకు ఇలా కాదు అని హా జీ అంది మళ్ళీ సాహి పాప. బయటికి చూస్తా కళ్ళు చిట్లించి ఏంటే అన్నాడు జై. మామూగారి అబ్బాయి సార్ పిలుస్తున్నట్టుంటేను. ఎవరు అబ్బాస్నా? అవునండి మాట్లాడేసి వస్తాను అంది. కట్ చేస్తే కాలు విరగ్గొడతా అంటాడని ఊహిస్తూ. కానీ జై తనకే రివర్స్లో షాక్ ఇచ్చి మాట్లాడి రావడం కాదులేవే, శాశ్వతంగా అతనితోనే ఉండిపో, పెళ్లి చేసుకో. నువ్వు చెప్పలేవు కానీ నేనే మీరా వాళ్ళ సార్కి ఫోన్ చేసి మీ పెళ్లి ఫిక్స్ చేయమని చెప్తాను, వెయిట్ అని ఫోన్ పెట్టేశాడు. సాహి నెత్తి మీద పిడుగు పడింది జై ఇచ్చిన షాక్కి. అయ్యో దేవుడా, ఇదేంటి ఇలా అయింది అని మళ్ళీ కాల్ చేస్తే బిజీ వచ్చింది. అమ్మో మామగారికి ఫోన్ చేసినట్టున్నాడు అని బయటికి పరుగు తీసింది. మీరావళి గారిని వెతకడానికి అచ్చంగా ఐదు నిమిషాలు పడితే సాహిలో ఆయాసం ఆకాశానికి చేరింది. ఆఖరిగా కనిపించారు ఫోన్ మాట్లాడుతూ. రన్నింగ్ రేస్లో పరిగెత్తుకుంటూ వెళ్ళి మీరావళి గారి చెవి దగ్గర ఫోన్ లాగేసింది.
లాగేసిన ఫోన్ని చెవి దగ్గర పెట్టుకొని, సార్ ఇదేం బాలేదు, నేను ఊరికే అన్నాను, మీరు నన్ను ఏడిపించడం బాగోలేదు, అలా ఎలా నా పెళ్లి చేయమని మామగారికి చెప్తారు అని అడుగుతున్న సాహిని మీరావళి వియర్డ్గా చూసి, సాహి ఏమంటున్నావు అని అడిగారు. ఒక్క నిమిషం మామగారు, జై సార్తో మాట్లాడి చెప్తాను, ఆయన చెప్పింది మీరేం పట్టించుకోవద్దు, నేను పెళ్లి చేసుకుని మీ అబ్బాయి గారిని. జైతో మాట్లాడడం ఏంటి, అబ్బాస్తో పెళ్ళి ఏంటి, దేనికోసం అంటున్నావు నువ్వు ఇదంతా? ముందు ఫోన్ ఇవ్వు, అక్కడ లైన్లో ఉన్నారు. నేను ఇవ్వను, మాట్లాడనివ్వను నేను అని మొండికేస్తుంటే అటు నుంచి జై వాస్ కాకుండా ఇంకెవరో కౌన్ హైతో అన్నారు. షాక్తో బిగుసుకుపోయిన సాయి పాప అప్పుడు నెంబర్ చూసి ఎవరో పెద్దవాళ్ళని జై కాదని మీరావళి గారిని చూసింది. క్యా హువా బేటీ అడుగుతూ తను ఎదురు చూస్తుంటే, సారీ మాము, మీరు మాట్లా మాట్లాడండి అని ఫోన్ ఇచ్చేసింది తిరిగి. నేను మళ్ళీ చేస్తానని ఫోన్ కట్ చేసి మళ్ళీ అడిగారు సాహిని. ఆయన మాత్రమే తనకి హెల్ప్ చేయగలరు అనుకున్న సాహి జై గురించి చెప్పింది. అబ్బాస్ని చూపించి నీ భర్తని ఏడిపిస్తున్నావా అని నవ్వుతూ అబ్బాస్ని చూశారు మీరావళి. అబ్బాస్ ఇంకా షాక్గా చూస్తున్నాడు సాహిని. అతన్ని కూడా అప్పుడే చూసిన తను ఇబ్బంది పడుతూ సారీ అండి అంది. నీకు జై అంటే కోపం లేదా సాహి అని అడిగారు మీరావళి గారు. కోపమా? ఎందుకు మామగారు? నిన్ను మోసం చేసి పెళ్లి చేసుకున్నాడు, ప్రేమను చెప్పి నటించాడు, కానీ నా ప్రాణాలు కాపాడడానికి అని చెప్పారు కదా. నటిస్తేనే అంత బాగా చూసుకున్నారు, నిజంగా ప్రేమిస్తే ప్రాణం పెడతాడు నాకు తెలుసు అని మీరావళి పూర్తి చేశారు. అందుకే కోపం కన్నా ఎక్కువ ప్రేమ ఉంది. మీరు కూడా అర్థం చేసుకున్నారు కదా. జై సార్కి చెప్పండి నన్ను తీసుకెళ్ళిపోమని. మీ బాబాయ్ అక్కడ నీకోసం చాలా ప్రయత్నాలు చేస్తున్నాడు సాహి. ఇక్కడైతే చేయడా మాము? ఇది నా కాందాన్ సాహి, నా అనుమతి లేకుండా చీమ కూడా లోపలికి రాలేదు. చుట్టుపక్కల ఐదు కిలోమీటర్ల మేర అందరూ మనోళ్ళే. ఎవడైనా అనుమానంగా కనిపించినా తుకడాలు తుకడాలుగా నరికేస్తారు. కానీ మీ హైదరాబాదులో అలా కాదు. జై హౌస్ వరకు మాత్రమే సెక్యూరిటీ ఉంచగలం. మన కేసు సాల్వ్ చేయడానికి జై అమ్మగారిని కూడా రిస్క్లో పెట్టడం కరెక్ట్ అంటావా? లేదు మాము, గాయత్రి మేడంకి ఇవేమీ తెలీదు. జై సార్ కూడా ఆఫీస్కి వెళ్ళిపోతారు. బాబాయ్ అక్కడ మేడంని టార్గెట్ చేస్తే కష్టం. మరి ఉంటావా ఇక్కడే? అందుకేగా జై నేను ఇక్కడ ఇక్కడ వదిలి వెళ్ళాడు. కానీ ఎంతకాలం అని డల్లుగా అడిగింది. ఈ కేసు మనం గెలిచేదాకా, ఆ తర్వాత ఆస్తిని నువ్వే ఉంచుకుంటావా లేక జైకి అప్పగిస్తావా అని నీ ఇష్టం. శ్రీను సంగతి అప్పుడు చూద్దాం. అయితే ఈ కేసు తీర్పు రాగానే నేను హైదరాబాద్ పంపించేస్తారా? నీ ఇష్టం, నువ్వెలా అంటే అలాగా. నేను మాట్లాడతాను జైతో. Thank you మాము, మీరు ఆయ ఆయనతో చెప్పకండే, ఊరికే గయ్యమని అరుస్తారు. నేను ఈ విషయం ఫాతిమా అత్తయ్యకి చెప్తాను అని లోపలికి పరిగెత్తింది.
శ్రీను ఇంటికి రావడమే మందు దుకాణం తెరవడంతో మల్లికా సరు ఏమైంది అని అడిగారు. వాడు ఆ జైగాడు మనందరినీ వెర్రి వెదవలు చేశాడే. ఏం చేశాడు డాడీ? మళ్ళీ అంది సరు. ఆ పెళ్లి సాహితో ప్రేమ అన్నీ వాడు ఆడిన నాటకాలు సరు. నేను పెట్టిన కేసు కోసం పెళ్లి చేసుకున్నాడు అని మొత్తం చెప్పాక దిమ్మ తిరిగింది అమ్మా కూతుర్లకి. అమ్మో, అంటే నా కూతురు తప్పించుకుందన్నమాట. అబ్బా మమ్మీ, పెళ్ళి అయిపోతే ఆ ప్లాన్తో మనకేం సంబంధంలే కానీ ఇక్కడ ఒక మంచి విషయం ఉంది. సాహిని ప్రేమతో చేసుకోలేదు కాబట్టి వదిలేస్తాడు. అది కాదే, ఇప్పుడు మనకు కావాల్సింది సాహి ఆస్తి. ఎలా ఆస్తిని దక్కించుకునేది? సాహి ఆ మీరావళి గాడి సైడు మాట్లాడుతుంది. నా కూతురు నేను పెంచింది అని చెప్పుకోవడానికి లేకుండా పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది. ఏముందండి, దాన్ని కిడ్నాప్ చేసి ఇక్కడే పడేసి నాలుగు తగిలిస్తే మనకి నచ్చినట్టు చెప్తుందిగా కోర్టులో. అదున్నది హైదరాబాదులో అయ్యుంటే నువ్వన్నట్టే గాయత్రిని మాయ చేసి తీసుకొచ్చేసే వాళ్ళం. కానీ ఆ కాందాన్లో అడుగు పెట్టడం అసాధ్యం. సాహి అక్కడి నుంచి అడుగు బయట పెడితేనే తనని ఏదైనా చేయగలం. ఏం చేద్దామంటారు మరి? నేను వెళ్ళనా? నమ్మడానికి గాయత్రి కాదు, వాళ్ళు ముక్కలు ముక్కలుగా నరికి వాళ్ళే వండుకొని తింటారు అని చెప్పాడు. అబ్బా, ఏదో ఒకటి చేసుకోండి, నాకైతే ఇప్పుడు సాహి ఆస్తితో పని లేదు. ప్రీతం ఉన్నాడు నా కోసమని అతనికి కాల్ చేస్తూ వెళ్ళిపోయింది sir. Hi darling, miss you అన్నాడు ప్రీతం. మీ టూ బేబీ రాగం తీసింది సరు. ఆ ముందు రోజు రాత్రే ఓకే చెప్పేసింది అతనికి. ఎగిరి గంతులేశాడు. అప్పటి నుంచి ఇద్దరి మధ్య కారుతున్న ప్రేమ అంతా ఇంతా కాదు. అంత మిస్ అయితే కలవచ్చుగా డియర్, నైట్ ఎంత బ్రతిమలాడాను. మీటే కదా, అవుదాంలే ప్రీతం, ఇంట్లో కొంచెం సిచ్యువేషన్ బాగోలేదు. మళ్ళీ ఏమైంది? నిన్నెవరైనా ఏమైనా అన్నారా? లేదు, కానీ డాడీకి బయట ఏదో ప్రాబ్లం అంట. ఏమైనా మనీ మ్యాటరా? అయితే చెప్పు, నేను చూసుకుంటాను. లేదులే ప్రీతం, అదే అయినా నీతో చెప్పలేను నేను. కమాన్ బేబీ, మనిద్దరం పెళ్లి చేసుకోవాలనుకుంటున్నప్పుడు నీది నాది అని ఉండకూడదు. ప్లీజ్ ఇంకెప్పుడు అలా అనుకోకు, నేను హర్ట్ అవుతా. సరే సరే అనన్లే, సారీ, నవ్విప్పుడు. ఓకే అని నవ్వాడు Pritam. Pritam, where are you? Baby, daddy పిలుస్తున్నారు, కాల్ you later అని కిస్ చేసి ఫోన్ పెట్టేశాడు ప్రీతం. వీణ్ణి హ్యాండిల్ చేయడం చాలా ఈజీ అనుకుంది సరు. ప్రీతం వాళ్ళ డాడీ మహేంద్ర ఆఫీస్ రూమ్కి వెళ్ళి ఎస్ డాడ్, ఏం కావాలి అని అడుగుతూ టేబుల్ ఎక్కాడు. ప్రీతం, బిహేవ్ your self, చైర్లో కూర్చో. What happen అని అడుగుతూ వేరే సైడ్ ఉన్న క్లయింట్స్ని చూసి సారీ అని చైర్లో కూర్చున్నాడు. వాళ్ళు వచ్చిన పని మీద మీటింగ్ స్టార్ట్ చేసి అందులో ప్రీతం కూడా ఉండాల్సిన నీడుండి పిలిచారు. గంట తర్వాత కంప్లీట్ కాగానే bye dad, see you later అని ఆఫీస్కి వెళ్ళిపోయాడు ప్రీతం. మీకు ఇతను ఒక్కడైనా సన్ అని అడిగాడు ఒక క్లయింట్. లేదు, he is my second son. మరి first son? Gayatri group of industry C E O Jai అన్నారు మహేంద్ర.
వాట్, జై మీ అబ్బాయా? షాక్ అయ్యాడు ఆ అడిగినోడు. అవును అని అంటున్న మహేంద్ర కళ్ళల్లో నీళ్లొచ్చాయి. మాకు ఇంతవరకు తెలియదు మహేంద్ర గారు, మీరు ఎప్పుడు చెప్పలేదు, ఒకసారి పరిచయం చేయండి. ఆ క్లయింట్ మహేంద్ర గారికి ఫ్రెండ్ కూడా అవడంతో వాళ్ళు నాతో ఉండరు అని నిజమే చెప్పారు. ఎందుకు సార్, జై గారి కంపెనీ కూడా ఇదే ఊరిలో ఉందని అని అంటే, నేను నా భార్య విడిపోయాం అని అన్నారు. I'm sorry అండి. It's okay, కానీ ఇది ప్రీతంతో అనకండి ఎప్పుడు. ఎందుకు అని ఇంకా ఆశ్చర్యంగా అడిగాడు అతను. అంతకు మించి చెప్పాలని అనుకోలేదు. చెప్తే ప్రీతం తన సొంత కొడుకు కాదని అందరికీ తెలుస్తుంది. అలా తెలియడం మహేంద్ర గారికి ఇష్టం లేదు. ప్రీతంని పెంచిన మమకారం సొంత కొడుకు కాదనే మాటని భరించలేడు. ఆ క్లయింట్ కూడా రెట్టించకుండా చెప్పనని మళ్ళీ కలుస్తానని వెళ్ళిపోయాడు. సేఫ్ లాకర్ ఓపెన్ చేసి ట్వంటీ ఇయర్స్ బ్యాక్ తన వైఫ్ అండ్ సన్తో దిగిన ఫోటో ఫ్రేమ్ తీసుకుని ఆరాటంగా తడిమారు మహేంద్ర. ఆయన ఒడిలో పడుకుని నవ్వుతున్నాడు జై. కాళ్ళ దగ్గర ఉన్నారు గాయత్రి గారు. ప్రేమించి పెళ్లి చేసుకున్న అంతస్తులు తేడా వాళ్ళని దూరం చేసి మళ్ళీ కలవనీయకుండా చేసింది. ఇప్పుడు అంతస్తులు కలిసినా గడిచిపోయిన కాలంలో కోల్పోయింది తిరిగి రాదే రాదనో లేక మొహం చెల్లకనో దూరంగానే ఉండిపోయారు. తను ఇదే ఊర్లో ఉంటున్నట్టు గాయత్రి గారికి తెలుసో లేదో జైకి ఐడియా ఉన్నా కూడా రాడు. చాలా మొండివాడు. చిన్నప్పుడే తనని హేట్ చేశాడని దూరంగా ఉండిపోయారు. ప్రీతంని పెంచుకుంటూ ఆ ఒంటరితనం ఆ ఒంటరితనం దూరం చేసుకుని బ్రతుకుతున్నారు ప్రజెంట్. కానీ ప్రీతంకి మహేంద్ర గారికి వైఫ్ అండ్ సన్ ఉన్నారని తెలీదు. పెళ్లి చేసుకోకుండా ఉండిపోయాడనుకుంటాడు తను, అడాప్ట్ అని తెలుసు. మహేంద్ర మాత్రం ఏదో ఒకరోజు తను తన ఫ్యామిలీతో కలిసి ఉండి ఉండకపోతానా అనే ఆశని వదులుకోకుండా బ్రతుకుతున్నాడు. జరుగుతుందా గాయత్రి మళ్ళీ నిన్ను చూడ్డం, నీతో బ్రతకడం? జై అయితే ససేమిరా ఒప్పుకోడు. ఏ దేవత నా బాధని తీరుస్తుందో అనుకున్నారు మహేంద్ర. సాహి, హా అత్తయ్య చెప్పండి అని డోర్ తీసింది సాహి. చెప్పాను కదా సాహి రెడీ అవ్వమని, ఇంకా రెడీ అవ్వలేదేంటి అన్నారు ఫాతిమా. కొంచెం తలనొప్పిగా ఉంది అందుకే పడుకున్నాను. ఇప్పుడు ఎలా ఉంది? టాబ్లెట్ వేసుకున్నావా? గరం చాయ్ తెప్పిస్తాను ఉండు అని అంటే, ఇప్పుడు బాగానే ఉంది, మీరు బయటికి వెళ్తున్నారు కదా వెళ్ళండి. పర్వాలేదుగా మరోసారి అడిగితే అవును అని చెప్పి ఎక్కడికి వెళ్తున్నారు అందరి అందరూ కలిసి అంది. అబ్బాస్కి మ్యాచ్ చూస్తారు మీ మాము. నిజంగానే అత్తయ్య, చాలా మంచి విషయం చెప్పారు అంది సాయి. నువ్వు కూడా వస్తావనుకున్నాను సాయి. పర్వాలేదులే, హెల్త్ జాగ్రత్త, మేము రా రావడానికి టైం పడుతుంది కావచ్చు అని అంటే, it's okay అత్తయ్య, వెళ్ళి మీ కోడలను చూసిరండి అని నవ్వుతూ చెప్తుంది. సరే ఇప్పుడు రాకపోయినా షాపింగ్స్ మాత్రం వదలను, పెళ్ళయ్యేదాకా కూడా నువ్వు ఇక్కడే ఉండాలి. ఎప్పుడు చేస్తున్నారు పెళ్ళి? కోర్టు కేసు అయిపోతే ఏ గొడవ ఉండదు అంటున్నారు మీ మాము. నిజమే కదా, అబ్బాస్ కూడా అదే అన్నాడు. ఈ కేసు ఎంత తొందరగా అయితే అబ్బాస్ షాదీ కూడా అంత తొందరగా అవుతుంది. సారీ అత్తయ్య, ఇదంతా నా వల్లనే కదా.
పగ్లి, నీకు తెలిసి చేసినది కాదులే, ఫీల్ అవ్వకు. ఇలా అయినా మీ మామకి తన చెల్లి బిడ్డ దొరికిందని ఖుషీగా ఉన్నాం మేమంతా. సరే వెళ్ళాలి, జాగ్రత్త అని చెప్పి వెళ్ళారు. అబ్బాస్ పెళ్ళి అనగానే సాహికి చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ముఖ్యంగా తనకి ఇక్కడ ఉండడానికి ప్రాబ్లం ఉండదు, భయము ఉండదు. జై తనని బెదిరించడానికి ఛాన్స్ కూడా ఉండదని ఈ గుడ్ న్యూస్ చెప్పడానికి ఆత్రంగా కాల్ చేస్తే లిఫ్ట్ చేయలేదు జై. ఏంటో ఈయన సరదాగా అన్నది కూడా సీరియస్గా తీసుకుని మాట్లాడడం మానేశారు. ఆయన భయపెట్టింది, బాధ పెట్టింది నన్ను. నేను అలగాలి, కోపం తెచ్చుకోవాలి, రివర్స్ చేస్తున్నారు. ఒక్కసారి లిఫ్ట్ చేయండి జై సార్, మీకు శుభవార్త చెప్పాలని కష్టంగా ఆ మెసేజ్ టైప్ చేసి పంపించింది. చూశాడు కానీ బదులివ్వలేదు. మళ్ళీ కాల్ కట్ చేసేశాడు. ఎన్ని రోజులు సార్, బెంగగా ఉంది మీ మీద, తొందరగా వచ్చి నన్ను తీసుకెళ్ళండి అని అనుకుంటూ అతని ఊహల్లో గడుపుతుంది. సాహిని కాందాన్ నుంచి బయటికి రప్పించడానికి చాలా రకాలుగా ఆలోచించిన శ్రీను మళ్ళీ గాయత్రి గారి దగ్గరికి వెళ్ళాడు. అల్లుణ్ణి కోడల్ని తీసుకెళ్ళడానికి అనుకున్నారు. లాస్ట్గా వచ్చినప్పుడు జై బాగానే మాట్లాడాడుగా మరి, అందుకని కోపం చూయించలేదు ఆవిడ. అమ్మాయి ఇంకా రాలేదా అక్కయ్య గారు అని మర్యాదగా అడిగితే, లేదు, జైకి ఆఫీస్ వర్క్ ఉండడం ఉండి వెళ్ళడం అవ్వక సాహి అక్కడే ఉంటుంది. అయ్యో, నేను కనీసం తనతో మాట్లాడేది కూడా లేదు పెళ్లి జరిగాక. చాలా మాట్లాడినాను, బాధగా ఉంది, నన్ను క్షమిస్తుందో లేదో అని. తన మనసును బాధ పెట్టారు, మర్చిపోవడానికి టైం పడుతుంది. నిజమే, మీ దగ్గర సాహి నెంబర్ ఉంటే ఇస్తారా? కనీసం ఫోన్లో అయినా పలకరిస్తాను. ఉంది, కానీ జై ఏమంటాడో అని ఆలోచనలో పడ్డారు. ప్లీజ్ అక్కయ్య, ఒక్కసారి సాహితో మాట్లాడి తన కోసం పుట్టిల్లు ఇంకా అలానే ఉందని చెప్పి నా మనసులో బాధని దించుకోవాలని చేతులు పట్టుకుంటే జాలిపడి నెంబరిచ్చారు గాయత్రి. సరే, ఇంటికెళ్ళాక మల్లికాతో కలిసి చేస్తాను, ఉంటాను అని బయటకొచ్చాడు. ముందు గాయత్రిని కిడ్నాప్ చేసి జైని బెదిరించొచ్చు అనుకున్నాడు. కానీ ఇంటికొచ్చాకే తెలిసింది ఇంటి చుట్టూ జై ఎంత సెక్యూరిటీ పెట్టించాడు. అది చూసి అప్పటికప్పుడు ప్లాన్ మార్చేసి సాహి నెంబర్ సంపాదించాడు. ఇంటికి రాగానే తలుపులు వేసుకుని సాహికి కాల్ చేస్తే అన్నోన్ నెంబర్ చూసి హలో అంది సాహి. హలో సాహి, బాగున్నావా? అక్కడంతా నిన్ను బాగా చూసుకుంటున్నారా? బాబాయ్ అంది షాక్ అవుతూ. అవును నేనే. ఇంకా ఏ మొహం పెట్టుకుని బాబాయ్ అని పిలుస్తున్నావే? నన్ను నట్టేట్లో ముంచేసి మొగుడు మేనమామే కావాలని వెళ్ళిపోయావుగా. ఎందుకు ఫోన్ చేశారు? నా నెంబర్ ఎవరిచ్చారు మీకు? మీ అత్తయ్యే ఇచ్చింది. అంటే జై తల్లి గాయత్రి. ఎందుకు ఇచ్చిందో తెలుసా? ఆవిడని నువ్వు వచ్చి కాపాడతావని. ఏంటి మీరనేది అని కంగారు పడింది సాయి. అవును, మీ అత్తని కిడ్నాప్ చేశాను. ఎక్కడుంచానో నా ఇంట్లో వాళ్ళకు కూడా చెప్పలేదు. జైకి తెలియదు. నువ్వు వస్తేనే తన ప్రాణాలతో ఉండేది. బాబాయ్ ప్లీజ్, మీకు కోపం ఉంటే నా మీద చూపించండి, కానీ వాళ్ళేమి చేశారు? నిన్ను కోడలు చేసుకుని మీరావళి చేతిలో పెట్టారు. అంతకన్నా ఏం చేయాలి? నీకు మీ అత్త ప్రాణాలతో కావాలంటే వెంటనే బయలుదేర్రా, ఒక్కదానివే, ఎవరికీ చెప్పకుండా రావాలి, లేదంటే మీ అత్త ఫినిష్ అని చెప్పి ఫోన్ పెట్టేశాడు.